హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్లు అనగా కొత్తగా చేయూత పెన్షన్లకు సంబంధించి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు 6,000 రూపాయలు, దాంతోపాటు 4,000 రూపాయలు ఈ తేదీ నుండి అయితే వీరికైతే ఇస్తారట. సీఎం రేవంత్ రెడ్డి ఒక కీలక అప్డేట్ అయితే అందించారండి. సో ఎవరికి ఇవ్వబోతున్నారు, ఏంది, దీనికి సంబంధించి ఈ నెల పెన్షన్లు ఎంత రాబోతుంది, పెంచిన పెన్షన్లు ఎప్పటి నుంచి ప్రభుత్వం అయితే అందిస్తుంటుంది, ఇక ఈసీ దగ్గర ఎలాంటి ప్రతిపాదన తీసుకొచ్చింది, ఆ వివరాలు అనేది ముందుగా వీడియో రూపంలో తెలుసుకుందాం. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all notification on చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పేటువంటి ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. తెలంగాణలో ఆసరా పెన్షన్ల సంఖ్య దాదాపు 49 నుంచి 50 లక్షల వరకు అయితే ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో దాదాపు ఒక నెలకే దాదాపు 1500 నుంచి 2000 కోట్ల వరకు అయితే ఖర్చు అవుతుంది. ఇప్పుడు కనుక ప్రభుత్వం దీని కొత్త పెన్షన్లకు 6,000 రూపాయలు, మిగతా వారికి 4,000 రూపాయలు అందిస్తే అది డబుల్ అవుతుంది. అంటే 4,000 కోట్ల రూపాయలు అయితే కావాలి. కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారు? ఇప్పటికే ప్రభుత్వం అనేది ప్రజాపాలనలో 6 గ్యారెంటీలు దరఖాస్తు చేసుకున్నారు. దీంట్లో ప్రధానంగా కొంతమంది ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేసినప్పటి నుంచి గతంలో బీఆర్ఎస్ రాని వారు కూడా చేసుకున్నారు. కొంత ఈ మధ్యకాలంలో ఆసరా పెన్షన్లు పోయిన వారు మళ్ళీ కూడా చేసుకున్నారు. అవన్నీ డాటా ఎంట్రీ కూడా పూర్తి అవుతుంది. ఇక తాజాగా ప్రభుత్వం అయితే రైతు రుణమాఫీ సంబంధించి ఆగస్టు 15 లోపే చేస్తామని చెబుతూ ఉంది. బ్యాంకులతో ప్రత్యేకంగా కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసి ఈఎంఐ పద్ధతిలో ప్రభుత్వం అయితే నిధులు విడుదల చేస్తామనే విధంగా వార్తలు అయితే వినిపిస్తుంది. కాబట్టి ఆ సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా చెప్తున్నారు. ఇప్పుడు చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రధానంగా ఇక ఏ తేదీ నుండి జమ చేస్తారంటే ప్రస్తుతానికి ఎన్నికల నోటిఫికేషన్, ఎన్నికల కోడ్ అయితే ఉంది. ప్రభుత్వం అయితే ప్రతిపాదనలు అయితే పంపాల్సి అయితే ఉంది. మేము ఈ ప్రస్తుతానికి చేయూత పెన్షన్లు ఇవ్వాలా లేదా అనేది ఒకవేళ ఆమోదం తెలిపితే గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఈ నెల చివరి ఆఖరికి వచ్చే అవకాశాలు ఉంది. ఒకవేళ అదే జరగకపోతే పాతగా ఎవరైతే ఇప్పటివరకు తీసుకుంటున్న 49 లక్షలు ఉన్నారో వారందరికీ కంటిన్యూగా ఇవే 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే అందిస్తారు. మరి ఎప్పటి నుంచి కొత్త పెన్షన్లు వచ్చే అవకాశాలు అయితే ఉందంటే ఎన్నికల తర్వాత కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు, దాంతోపాటు ప్రభుత్వం అయితే కొత్తగా గ్రామ కమిటీలు అనేది ఇందిరమ్మ కమిటీలు అయితే ఏర్పాటు చేయబోతున్నారు. అప్పుడు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే మొగ్గు చూపుతుందా, మరి వెయిట్ చేయాలి. మొత్తానికైతే ఇక లబ్ధిదారులు అయితే ఆందోళన చెందుతున్నారు. దాదాపు 3 నెలలు గడిచిపోయింది. 100 రోజులు ఈ హామీలు అమలు చేస్తామని చెప్పి ఇప్పుడు మాట మార్చి మొత్తానికి అసెంబ్లీ ఎన్నికలు అనేది సాకు చెప్తున్నారు. నిజంగా వీరు ఎప్పుడు అందిస్తారనేది మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పటివరకు ఎన్నెళ్ళ పెన్షన్లు తీసుకున్నారు, ఎంతెంత తీసుకున్నారు, ఏ జిల్లా, మీ పేరు అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ నెల ఎంత పెన్షన్లు కూడా రావచ్చు అనేది మీ ఒపీనియన్ కూడా తెలియజేయండి. తెలంగాణలో ఇప్పుడు పెంచిన పెన్షన్లకు అనుగుణంగా ఎంత పెంచితే బాగుంటుంది, కనీసం ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే మనకు అందించాలి. స్పష్టత లేదు. ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే తెలియజేస్తాం. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. Thanks for watching.